అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి పవిత్రమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఇప్పుడు పూర్తిగా సమ్మర్ సీజన్. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరికి వేడి వేడి అనేది కలుగుతూ ఉంటుంది. వేడి శాతం వల్లనే కడుపు నొప్పి వస్తుంది, మోషన్స్ అవుతాయి, బ్లడ్ మోషన్స్ కూడా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. పరిస్థితుల వాతావరణ ప్రభావం అటువంటిది అన్నమాట. ఈ వేసవి కాలంలో మేము ఏం చేస్తామంటే, కడుపు నొప్పి వచ్చినా, వేడి చే వేడి ఎక్కువ అయిపోయినా, లేదా మోషన్స్ జరుగుతున్నా, ఇది ఈ మొక్క పేరు కానగ చెట్టు. బాగా చూడండి, ఇది అందరికీ బాగా తెలిసిన మొక్క ఇది. కానీ దీంట్లో ఉండే ప్రత్యేకత మీకు కొంతమందికి తెలియదు. మనకి పూర్తిగా వేడి చేసినప్పుడు లేదా వేడి చేయడం వల్ల కడుపు నొప్పి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, ఒక పది ఆకులను తీసుకొని మనం బొడ్డు చుట్టూరు పెట్టుకొని అట్నే పండుకున్నాం అనుకో, ఒకే అర్ధ గంట లోగానే ఎంత వేడి చేసినా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అది దీనిలోని ప్రత్యేకత. ఆకులో, ఈ కానగ ఆకులోని ప్రత్యేకత. ఎటువంటి మోషన్స్ జరుగుతూ ఉన్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. మేము ఇరవై నాలుగు గంటలు అడవిలో నివసించే వాళ్ళు కాబట్టి ఈ కానగ చెట్లని మేము ఒక పవిత్రమైన వృక్షంగా భావించి కొలుసుకుంటాం. వీటిని ఎవరిని కొట్టని, మాకు చాలా చల్లదనాన్ని ఇస్తాయి ఈ మొక్కలు, కానగ మొక్కలు. కాబట్టి మేము చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్కి అనేది మేము పోము. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ప్రయత్నించినారంటే మీకు ఈ కానగ ఆకులో ఉండే ప్రత్యేకత మీకే తెలుస్తుంది. ఒకే అర్ధ గంట లోగానే ఎంత మోషన్స్ పోతా ఉన్నా, పొత్తు కడుపు నొప్పిగా ఉన్నా, కడుపు నొప్పిగా ఉన్నా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది కానగాకులో. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ఇది పూర్తిగా సమ్మర్ సీజన్. ఇవి ఈ వేసవి కాలంలో చాలామంది వడదెబ్బలు పాడు కలుగుతూ ఉంటాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి తలకి కట్టుకొని పట్టు తలకి ఒక పిడికిడాకులు తీసుకొని తల మీద పెట్టుకుంటే కొంచెంసేపు ఎంత చల్లగా ఉంటుంది మీరే గమనించండి. వేడి శాతాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. మేము ఎంత వేసవి కాలం అయినా వర్షాకాలం అయినా మా పరిస్థితి మాకు రెక్కలాడితే కానీ డొక్కలాడదు. కాబట్టి దాని దానికి ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క మొక్క అనేది మేము ఉపయోగించడం, దాటి వలన మేము లాభం పొందడం అనేది జరుగుతుంది. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.